Telugu Now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. ఇటీవల తెలంగాణ మంత్రిగా నియమితులైన భారత మాజీ క్రికెట్ కెప్టెన్ అజారుద్దీన్కు రాష్ట్ర మంత్రివర్గంలో శాఖలను కేటాయించారు. ఆయనకు మైనార్టీ సంక్షేమ శాఖతో పాటు పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ శాఖ బాధ్యతలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అప్పగించారు. ఈ మేరకు ప్రభుత్వం అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసింది. క్రికెటర్గా దేశవ్యాప్తంగా ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించిన అజారుద్దీన్ రాజకీయాల్లోకి ప్రవేశించి గతంలో ఎంపీగా కూడా పనిచేశారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర మంత్రిగా కొత్త బాధ్యతలను స్వీకరించబోతున్నారు. ఆయనకు మైనారిటీ సంక్షేమ శాఖను కేటాయించడం రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. దీంతో పాటు ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించిన పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ శాఖలను కూడా ఆయన పర్యవేక్షించనున్నారు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత కొత్త పార్టీ అంశంపై స్పందించారు. మార్చి, ఏప్రిల్లో కొత్త పార్టీ పెట్టబోతున్నారా అనే ప్రచారాన్ని కవిత ఖండించారు. అలాంటిదేమీ లేదని స్పష్టం చేశారు. ప్రస్తుతం తాను చేపట్టిన జాగృతి జనం బాట కార్యక్రమం ఏప్రిల్ పదమూడున ముగుస్తుందని తెలిపారు. ఇది రాజకీయ అజెండా కాదని, ప్రజల సమస్యలను తెలుసుకొని సమస్తం బలోపేతం చేయడమే లక్ష్యమని వివరించారు. ఈ నాలుగు నెలల పాటు ప్రజలతోనే ఉంటానని, పాత కొత్త కార్యకర్తలు తనతో కలిసి పనిచేసేందుకు ముందుకు వస్తున్నారని కవిత పేర్కొన్నారు. అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. ప్రభుత్వానికి పత్తి రైతుల సమస్యల కన్నా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల మీదే ఎక్కువ శ్రద్ధ ఉందని ఆమె ఆరోపించారు. ఆదిలాబాద్లో మీడియాతో మాట్లాడిన ఆమె రాష్ట్రంలో ఏ ఒక్క రైతు కూడా సంతోషంగా లేడని ఆవేదన వ్యక్తం చేశారు. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో రెండో నిందితుడుగా ఉన్న సునీల్ యాదవ్ నాంపల్లిలోని సీబీఐ కోర్టులో కౌంటర్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసు దర్యాప్తులో సీబీఐ వైఖరిపై ఆయన పలు కీలక ప్రశ్నలు లేవనెత్తారు. కేసులో ఇంకా అనేక అంశాలు వెలుగులోకి రావాల్సి ఉందని తన పిటిషన్లో పేర్కొన్నారు. సునీల్ యాదవ్ తన కౌంటర్లో కొన్ని ప్రధాన సంఘటనలను ప్రస్తావించారు. ఈ కేసులో అప్రూవల్ దస్తగిరిని కడప జైల్లో డాక్టర్ చైతన్య రెడ్డి బెదిరించిన ఘటనపై సీబీఐ ఎందుకు దర్యాప్తు జరపలేదు? రెండు వేల పదిహేడులో ఎమ్మెల్సీ ఎన్నికల్లో వివేకానందరెడ్డి ఓటమి వెనుక అవినాష్ రెడ్డి కుట్ర కోణం ఉందని ఆరోపణలు వచ్చాయి. దానిపైన ఎందుకు విచారణ చేయలేదు అని ప్రశ్నించారు. అదేవిధంగా ఈ కేసుకు సంబంధించి ఆరుగురు కీలక సాక్షులు అనుమానాస్పద స్థితిలో మరణించారని, ఆ మరణాలపై సీబీఐ ఎందుకు దర్యాప్తు చేపట్టలేదని ఆయన నిలదీశారు. కల్లూరు గంగాధర్ రెడ్డి తనకు ప్రాణహాని ఉందని అనంతపూర్ ఎస్పీకి ఫిర్యాదు చేసిన తర్వాత కూడా అధికారులు అతనికి రక్షణ కల్పించడంలో ఎందుకు విఫలమయ్యారని అడిగారు.
ఆంధ్రప్రదేశ్ IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చేపట్టిన ప్రజా దర్బార్ కార్యక్రమం డెబ్బైవ రోజుకు చేరుకుంది. నేడు మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ప్రజలు, పార్టీ కార్యకర్తలు భారీ సంఖ్యలో తరలివచ్చారు. ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమైన ప్రజా దర్బార్ నిరంతరాయంగా కొనసాగుతుంది. మంత్రి లోకేష్ ప్రతి ఒక్కరి వద్దకు స్వయంగా వెళ్లి వారి సమస్యలను ఓపికగా విన్నారు. దాదాపు మూడు గంటల వ్యవధిలోనే ఆయన సుమారు రెండు వేల మందిని కలిసి వారి నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ వారి కష్టసుఖాలను అడిగి తెలుసుకున్నారు. పంజాబ్ నేషనల్ బ్యాంక్ కుంభకోణంలో ప్రధాన నిందితుడు పరారీలో ఉన్న వజ్రాల వ్యాపారి మెహుల్ చాక్సీ భారత్కు తనను అప్పగించే ప్రక్రియను నిలిపివేసేందుకు మరో న్యాయ పోరాటానికి దిగాడు. తనను భారత్కు అప్పగించవచ్చా అంటూ బెల్జియంలోని ఆంట్వెర్ప్ అప్పీల్ కోర్టు ఇచ్చిన తీర్పును సవాలు చేస్తూ అక్కడి సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. ఈ మేరకు అక్టోబర్ ముప్పైన పిటిషన్ దాఖలు చేసినట్లు సోమవారం అధికారులు వెల్లడించారు. చోక్సీ అప్పీల్ కారణంగా సుప్రీంకోర్టు తీర్పు వెలువడేంత వరకు అతన్ని భారత్కు అప్పగించే ప్రక్రియ నిలిచిపోయింది. ఈ విషయాన్ని ఆంట్వెర్ప్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ కేన్ విట్సప్ ఓ వార్తా సంస్థకు తెలిపారు. కేవలం చట్టపరమైన అంశాల ప్రతిపాదనకే సుప్రీంకోర్టు ఈ అప్పీల్ను విచారిస్తుందని ఆయన స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత ఎంపీ శశిధరూర్ నిప్పులతో చెలగాటమాడుతున్నారు. ఆనాడు కాంగ్రెస్ పార్టీలో నాకు ఏం జరిగిందో ఆయనకు గుర్తులేదా అని బీజేపీ నేత షెహజాద్ పూనావాలా అన్నారు. వారసత్వ రాజకీయాలపై శశిధరూర్ ఒక మీడియా కథనంలో తీవ్ర విమర్శలు చేశారు. దశాబ్దాలుగా ఒకే కుటుంబం రాజకీయాలను శాసిస్తుందని, నెహ్రూ, గాంధీ వంశ ప్రభావం స్వాతంత్ర్య పోరాటంతో ముడిపడి ఉందని, దీంతో రాజకీయ నాయకత్వం అనేది పుట్టుకతో వచ్చే హక్కు అనే ఆలోచనను స్థిరపరిచిందని ఆ కథనంలో పేర్కొన్నారు. ప్రతి పార్టీ, ప్రాంతం, స్థాయిల్లోనూ ఇది చొచ్చుకుపోయిందని అన్నారు. ఈ సందర్భంగా పలువురు వారసత్వ రాజకీయ నాయకుల పేర్లను ఉదాహరించారు. ఈ కథనంపై బీజేపీ నేత ఎక్స్ వేదికగా స్పందించారు. శశిధరూర్ నిప్పులతో చెలగాటమాడుతున్నారు అని ఆయన నేరుగా రాజకీయ వారసుల గురించి ప్రస్తావించారని పేర్కొన్నారు. రెండు వేల పదిహేడులో వారసత్వం ద్వారా రాజకీయాల్లోకి వచ్చిన రాహుల్ గాంధీని నేను ప్రశ్నించినప్పుడు నాకు ఏం జరిగిందో మీకు గుర్తులేదా సార్ అని రాసుకొచ్చారు. ఆయన కోసం ప్రస్తావిస్తున్నానని, ఆ కుటుంబం ప్రతీకారంతో వ్యవహరిస్తుందని శశిధరూర్ను ఉద్దేశించి షెహజాద్ పూనావాలా హెచ్చరించారు. అమెరికాలో ప్రభుత్వం షట్డౌన్ నెల రోజులు దాటిన నేపథ్యంలో విమానయాన రంగంపై దాని ప్రభావం తీవ్రంగా పడుతుంది. సిబ్బంది కొరత కారణంగా దేశవ్యాప్తంగా వేలాది విమానాలు ఆలస్యమవుతూ ఉండగా ఎయిర్పోర్ట్లో భద్రతా తనిఖీల కోసం ప్రయాణికులు గంటల తరబడి వేచి ఉండాల్సి వస్తుంది.
షట్డౌన్ మొదలైనప్పటి నుంచి వారాంతరంలోనే అత్యంత దారుణమైన పరిస్థితులు కనిపించాయి. ఒక ఆదివారం రోజే ఐదు వేలకు పైగా విమానాలు ఆలస్యంగా నడిచాయి. సోమవారం మధ్యాహ్నానికి రెండు వేల ఐదు వందల ముప్పైకి పైగా విమానాలు ఆలస్యం కాగా అరవైకి పైగా సర్వీసులు రద్దయ్యాయని ఫ్లైట్ అవేర్ డేటా వెల్లడించింది. Chicago, O'Hare, New York, Liberty, John F Kennedy, Atlanta వంటి ప్రధాన విమానాశ్రయాల్లోనే ఎనిమిది వందలకు పైగా విమానాలు ఆలస్యమయ్యాయి. కెనడా ప్రభుత్వం వరుసగా రెండో ఏడాది అంతర్జాతీయ విద్యార్థుల వీసాల జారీపై పరిమితి విధించింది. కెనడా ప్రభుత్వం వరుసగా రెండో ఏడాది అంతర్జాతీయ విద్యార్థుల వీసాల జారీపై పరిమితులు విధించింది. దేశంలోకి వచ్చే తాత్కాలిక వలసదారుల సంఖ్యను తగ్గించడం, స్టూడెంట్ వీసాలకు సంబంధించి జరుగుతున్న మోసాలను అరికట్టడమే లక్ష్యంగా ఈ కఠిన నిబంధనలను అమలు చేస్తూ ఉంది. ఈ కొత్త నిబంధనల ప్రభావం భారత్ నుంచి వచ్చే దరఖాస్తుదారులపై తీవ్రంగా పడుతుంది. ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో ఇరవై వేల తొమ్మిది వందలుగా ఉన్న భారతీయ విద్యార్థుల దరఖాస్తుల సంఖ్య రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నాటికి కేవలం నాలుగు వేల ఐదు వందల పదిహేనుకు పడిపోయింది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.